అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఆసరా పెన్షన్ల మీద అదిరిపోయే శుభవార్త వచ్చిందండి. ఆ వివరాలు ఏంటి వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది వీడియోని లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. మీరు లైక్ చేస్తే చాలామందికి యూట్యూబ్ చూపిస్తుంది. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుంటే యూట్యూబ్ ఓపెన్ చేయగానే మీకు స్క్రోల్ చేస్తున్నప్పుడు నా వీడియో మీకు కనబడటం జరుగుతుంది. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, మనకి ప్రతి రెండు రోజులకు ఒకసారి మందకృష్ణ మాదిగ గారు జిల్లాలో వికలాంగుల పోరాట సమితితో కలిసి వికలాంగుల పెంపు కోసం అయితే వారు పోరాటం చేయడం జరుగుతుంది. అయితే ఈ నెల ఇరవై ఆరున ఈ యొక్క చలో హైదరాబాద్ ప్రోగ్రాం ఏదైతే ఉందో, అంటే సచివాలయాల ముట్టడి కానీ ప్రభుత్వ కార్యాలయాల ముట్టడి కానీ కార్యక్రమం అయితే చేస్తారనమాట. సో ఈ ప్రోగ్రాం ఇరవై ఆరో తేదీన ఉంటుందని తెలియజేయడం జరిగింది. అయితే ప్రభుత్వం కానీ పెన్షన్లు పెంచకపోతే రాష్ట్ర వ్యాప్తంగా కూడా బందులు నిర్వహిస్తామని అయితే మందకృష్ణ మాదిగ గారు అయితే చెప్పడం అయితే జరిగిందనమాట. అయితే ప్రభుత్వం అయితే దీని మీద చివరిలో మీకు నెలాఖరులో అప్డేట్ ఇస్తామనేది తెలియజేయడం జరిగింది. ఎందుకనంటే ఈ యొక్క కులగణన సర్వే అయితే జరుగుతూ ఉంది. అలాగే కొంతమంది కులగణన సర్వేని తిరస్కరిస్తున్నారు. మాకు పథకాలు ఏమొచ్చినాయి, మాకు వివరాలు ఎందుకు ఇవ్వాలి, మీరు ఏమన్నా మాకు ఇస్తారా, పెన్షన్లు పెంపేదని వచ్చిన అధికారులను అడుగుతున్నారంట. వాళ్ళకేం తెలుసు, ప్రభుత్వం ఏదైతే చెప్పిందో పని వాళ్ళు చేయటం తప్ప వాళ్ళు ఏమీ చేయలేరు. పథకాలు ఇవ్వలేరు, డబ్బులు ఇవ్వలేరు. ప్రభుత్వం డీటెయిల్స్ కనుక్కుని రమ్మంది, డీటెయిల్స్ కనుక్కుని అయితే వారు ఇవ్వడం జరుగుతుంది. కులాల ప్రాతిపదికన బడ్జెట్ కేటాయించుకుని వారికి అయితే విడుదలైతే చేస్తారనమాట. సో ఇది వీడియో. వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.